టాలీవుడ్ సీనియర్ నటుడు మురళీమోహన్ గారు 80, 90ల్లో తెలుగు ప్రేక్షకులను నటుడిగా ఎంతగానో అలరించారు. హీరోగా పలు కీలక పాత్రలతోనూ ఆడియన్స్లో తనకంటూ మంచి గుర్తింపు దక్కించుకున్నారు. మురళీమోహన్ గారు చలనచిత్ర పరిశ్రమలో 1973 నుంచి యాక్టివ్గా ఉంటున్నారు. 'జగమే మాయ' చిత్రంతో తొలిసారి హీరోగా నటించి మెప్పించారు. ఆ తర్వాత 1974లో దర్శక దిగ్గజం దాసరి నారాయణరావు గారి డైరెక్ట్ చేసిన చిత్రం 'తిరుపతి'తో మంచి గుర్తింపు సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత నుంచి వరుసగా హీరోగా ఎన్నో సినిమాలు చేశారు. ఇప్పటి వరకు మురళీమోహన్ గారు 350కి పైగా చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. ఆ తర్వాత పొలిటీషియన్ గాను, ప్రొడ్యూసర్ గాను, బిజినెస్ మ్యాన్ గాను తన జీవితంలో కీలక బాధ్యతలు చేపట్టారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఆరితేరారు. రాజకీయాల్లోనూ చేరి ఎంపీగా ఎన్నికై ప్రజాసేవ చేశారు. ఇక బిజినెస్ పరంగానూ ఎంతో మందికి తన సేవలందించారు. ఎందరినో మంచి మార్గంలో నడిపించి ఉన్నత భవిష్యత్తుకు బాటలు వేశారు. ఇప్పటికీ చిత్ర పరిశ్రమలను, సమాజం పరంగానూ పలు కార్యక్రమాల్లో యాక్టివ్గా కనిపిస్తూ తన వాయిస్ వినిపిస్తూ ఉంటారు. ఇక రీసెంట్గా మురళీమోహన్ గారు బ్యాక్ టు బ్యాక్ ఇంటర్వ్యూలు ఇస్తున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా తన కెరీర్ ప్రారంభంలో జరిగిన కొన్ని విషయాలను అభిమానులకు, సినిమా ప్రియులకు తెలియజేస్తున్నారు. కాగా తాజాగా అలనాటి నటి అతిలోక సుందరి దివంగత శ్రీదేవి గారి గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నతో ఎవరూ ఊహించని సమాధానం ఇచ్చారు. ప్రస్తుతం మురళీమోహన్ గారు మాటలు సినిమా సర్కిల్లో వైరల్ అవుతున్నాయి. తన కెరియర్ ప్రారంభంలో మురళీమోహన్ గారు బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ క్రమంలోనే శ్రీదేవి గారు కూడా పలు చిత్రాల్లో నటిస్తూ రాణిస్తున్నారు. ఆ సమయంలో మురళీమోహన్ గారిని చూసిన శ్రీదేవి తల్లి అల్లుడుగా చేసుకోవాలని భావించారట. ఆ విషయాన్ని శ్రీదేవి గారు కూడా చెప్పి ఒప్పించారట. కానీ అప్పటికే మురళీమోహన్ గారికి వివాహమై ఇద్దరు పిల్లలకు కూడా తండ్రి అయ్యారు అనే విషయం శ్రీదేవి గారి తల్లికి కూడా తెలియలేదంట. దాంతో శ్రీదేవి గారిని తన ఇంట్లోకి తీసుకువెళ్లి మరీ పెళ్లి చేసుకోమని మురళీమోహన్ గారును శ్రీదేవి గారి తల్లి అడిగారట. ఒక్కసారిగా షాక్ అయిన మురళీమోహన్ గారు కుదరదని చెప్పారట. ఇక శ్రీదేవి గారితో పాటు తన తల్లి కూడా ఇంటికి రావడంతో అప్పటికే ఇంట్లో ఉన్న మురళీమోహన్ గారి భార్య పిల్లలను చూపించి తనకు పెళ్లయిందని వివరించారట. దాంతో మురళీమోహన్ గారు శ్రీదేవి గారిని పెళ్లి చేసుకోలేకపోయారు. అయితే ఈ విషయం చిత్ర పరిశ్రమలోని సీనియర్ నటులు కొద్దిమంది ప్రముఖులకి మాత్రమే అప్పట్లో తెలిసిందంట. రీసెంట్ ఇంటర్వ్యూలో మురళీమోహన్ గారు శ్రీదేవి గారితో పెళ్లిపై స్పందించడంతో అందరికీ తెలిసింది. ఈ విషయంతో మురళీమోహన్ గారు అప్పట్లో చలనచిత్ర పరిశ్రమలో ఏ రేంజ్ స్థాయిని మెయింటైన్ చేశారనేది ఆసక్తికరంగా మారింది. ఇక శ్రీదేవి గారు బాలీవుడ్ నిర్మాత బోనీ కపూర్ గారిని వివాహం చేసుకొని ఇద్దరు పిల్లలను జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. పెద్ద కూతురు జాన్వీ కపూర్ గారు, చిన్న కూతురు ఖుషీ కపూర్ గారు కూడా చిత్ర పరిశ్రమలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తున్నారు. ప్రస్తుతం జాన్వీ కపూర్ గారు mega power star Ram Charan గారు సరసన RC 16 చిత్రంలో నటిస్తున్నారు.